అడిగితేనే గాని అమ్మైనా అన్నం పెట్టదంటారు కదా! అది అందుకే మనం ఏదన్నా కావాల్సినప్పుడు అడగాలండి. ఈరోజు మా షాప్ ముందుకే ఒక పిల్లోడొచ్చాడు. నిలబడి చూస్తున్నాడు. చాలాసేపు నిలబడే చూస్ చూస్తూ ఉన్నాడు. ఎవరికోసమన్నా చూస్తున్నాడేమో అనేసి అనుకున్నాము. తర్వాత కాసేపటికి పిలిచాను. ఏంటి అక్కడ నిలబడి అప్పటి నుంచి చూస్తున్నావు ఏంటని అడిగితే, ఆకలవుతుంది ఆంటీ నాకు, నా దగ్గర పది రూపాయలే ఉన్నాయి. పూరి తినాలనిపిస్తుంది నాకు అన్నాడు. సరేలే అనేసి పది రూపాయలు తీసుకొని ప్లేట్ పూరి అయితే పెట్టించానండి. అంటారు కదా! అడిగితేనే కానీ అమ్మైనా పెట్టదనేసి. వాడి కడుపులో ఉన్న ఆకలి నాకెలా తెలుస్తది? నిలబడి చూస్తుంటే ఏంటనుకున్నాను. వాడు చెప్తేనే కదా నాకు తెలిసేది. అలాగే మనకెప్పుడన్నా కావాల్సి వచ్చినప్పుడు తప్పకుండా అడగాలండి. అడగడంలో తప్పేం లేదు. దొంగతనం చేస్తే తప్పు కానీ అడుగు తినడంలో అసలు తప్పే కాదండి. షాప్‌కి రోజు ఎంతోమంది వస్తూ ఉంటారు. వాళ్ళలో కొంతమంది ఇప్పుడు లేవు తర్వాత ఇస్తానని చెప్తారు. కొంతమంది అయితే చేంజ్ లేదు, చేంజ్ ఇప్పుడే మార్చుకొస్తానంటారు కానీ మళ్ళీ కనపడనే కనపడరు. అలాంటి వాళ్ళు ఎంతోమంది తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ చిన్న పిల్లోడికి ఇవ్వడంలో తప్పేం లేదనిపించిందండి. వాడు తినడం వల్ల మాకొచ్చే నష్టమేం లేదు. ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళు ఎక్కడికో వెళ్ళి దానం చేయక్కర్లేదు.